చెప్పు హలో సార్ నీకిప్పటిదాకా ఇద్దరు అమ్మలు ఇద్దరు నాన్నలు రెండు ప్రేమలున్నాయని తెలుసు రెండు తెలుస్తుంది మీ ఇంట్లో ఒక నర్సు మా ఇంట్లో పెంక్యురోనియం బ్రోమైడ్ అనే ఇంజెక్షన్ ఉంది అది ఇవ్వకపోతే నువ్వు బాతక్కవు అని నర్సుకి చెప్పారు ఇస్తే మీ నాన్న పథకడని నర్స్ చెప్పింది ఫాస్ట్గా వెళ్ళు అది నీకంటే ఫాస్ట్గా పనిచేస్తుంది అనుకుంట వివేకానంద చక్రవర్తి ఏంటి చక్రవర్తిని తీసుకుని హాస్పిటల్ అక్కడ ఆపడానికి వంద మందిని పెట్టేనే నువ్వొక పంచే రైట్ తీసుకుంటే హాస్పిటల్ వస్తుంది స్ట్రైట్ గా వెళితే పంచగుట్ట శ్మశానం వస్తుంది నువ్వు అటు ఇటు తిరిగి చివరికి అక్కడికే వెళ్ళాలి కాబట్టి స్ట్రైట్ గా వెళ్ళడమే బెటర్ లేదు కాంప్రమైజ్ అయిపోదాం అనుకుంటే నేను స్టేషన్ షేర్ పేపర్స్ తీసుకుని వెయిట్ చేస్తూ ఉంటాను సైలెంట్ గా ఇక్కడికి వచ్చి నీ కంపెనీని నాకు ఇస్తున్నట్టు సంతకం పెట్టు అప్పుడు మీ ఇద్దరి నాన్నలు బతకాల వద్దా అని నేను ఆలోచిస్తాను నాన్నా ఏమైంది Ja, hvat er við lantast? మాకు ఉద్యోగాలు ఇచ్చారు ఇప్పుడు కూడా ఉపయోగపడకపోతే ఇంకెందుకు మీరు వెళ్ళండి సార్ నాన్నగారిని మేం చూసుకుంటాం కాపటానికి వాడికి వంద మంది ఉంటే కాపాడటానికి మనకి వెయ్యి మంది ఉన్నారమ్మా సార్ रोता स किसी चीज़ प्लीज़ प्लीज़ आरत दिंगे रगे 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 रगाका दिंगे रगे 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 रगाका हे सिए बन शुद्ध चे सिया किस दिस करा హలో డిజిపి సార్ కరెక్ట్ టైం ఫోన్ చేసారు సార్ ఎవడన్నా స్టేషన్ కి వచ్చి నన్నే కొడుతున్నారు సార్ వెంటనే ఫుల్ బెటాలి అని పంపించండి సార్ ఎవరతను కుక్కడపల్లి స్లమ్ ఏరియాలో ఉండే మిడిల్ క్లాస్ నా కొడుకు సార్ అది ఇందాక ఇప్పుడు అతను పీపుల్ మార్ట్ కంపెనీ సీఈఓ ఒక గంట స్టేషన్ కావాలన్నారు నేను కూడా ఇచ్చేసాను విజయ్ ఆయన వైపు డబ్బుందని కాదు మన వైపు తప్పుందని తప్పు చేయడానికి నువ్వు జేబీకి స్టేషన్ అప్పు చెప్పావు అది కరెక్ట్ చేయడానికి డీజీపీ నాక చెప్పాడు లెక్క సరిపోయింది ముందు పండి వదిలే చచ్చిపోయేలా ఉన్నాడు నా మాట ప్లీజ్ నాకిద్దరు అమ్మలు ఇద్దరు నాన్నలు రెండు ప్రేమలుంటాయని తెలుసు రెండు పెయిన్లుంటాయని నువ్వు పరిచయం చేశావు వాళ్ళకిద్దరు కొడుకులున్నారు రెండు ఉంటాయని నీకు పరిచయం చేయాలిగా సంజయ్ చంపే ఆనంద్ నీకు తెలియని విషయం ఏంటంటే నేను వదిలేసిన నీ కంపెనీ మీద కన్నేసిన ఇంకో పిల్ల విలన్ ఉన్నాడు వాడుని నా తమ్ముడు విక్రమ్ చక్రవర్తే నీకు తెలియని విషయం ఏంటంటే వాడే మెయిన్ విలన్ నాకు వాడే ప్లానింగ్ ఎప్పుడో తెలుసు వాడు నన్ను చంపి సిఇ అయితే ఎంప్లాయీస్ దృష్టిలో విలన్ అవుతాడు నీలాంటి వాడిని చంపి సిఓ అయితే హీరో అవుతాడు ఆనంద్గా ఎప్పుడు వేసేస్తారా నా కొడుకుని ఎప్పుడు సీఈఓ చేద్దామని ఇన్ని రోజులు వెయిట్ చేస్తున్నాను కానీ సీఈఓ ప్లేస్ లో ఆనంద్ ఉండకూడదు నా కొడుకు ఉండాలి ఈ ఆటలో అసలు పిల్ల విలన్ నువ్వే చెప్పి ఈ టైంలో ఇవన్నీ నీకు ఎందుకు చెప్తున్నానో తెలుసా ఐఎమ్ కిల్లింగ్ టైమ్ అండ్ ఐఎమ్ కిల్లింగ్ యువర్ సన్ నీకేం కావాలన్నా ఇస్తాను మళ్ళీ నీ కప్పటి వైపు రాను ప్రామిస్ యూత్ లైట్ ప్లీజ్ మీ ఇద్దరిని చంపడానికి క్షణం పట్టదు పది మందిని చంపితే వైలెన్స్ అదే పది మందికి పనిస్తే బిజినెస్ బిజినెస్ చేద్దాం చెప్పి వైలెన్స్ వద్దు నానా పదండి అమ్మ అదన్నకి ఏం కాదు హి విల్ బి ఫైన్ నోనంతవరకు ఆయనకి కంపెనీకి ఏం గాదనే ఇద్గోన్స పేపర్స్ అన్నీ ఉన్నాయి ఇది సియోగా నా రిజగ్నేషన్ లెటర్ ఇది నువ్వు సియోగా పెట్టాల్సిన సిగ్నేచర్స్ అండ్ పేపర్స్ ఇవి కంపెనీ పాస్వర్డ్స్ అండ్ సెక్యూరిటీ సీక్రెట్స్ ఇవి మన షేర్స్ అండ్ ఛారిటీ డీటెయిల్స్ ఇవన్నీ నా దగ్గర ఉన్నాయనేగా నీలోంచి విలన్ పుట్టుకొచ్చాడు ఇవన్నీ నీకు ఇచ్చేశాను మీ పెద్ద ఎత్తుకొని పెంచిన విక్రమ్ని ఆయనకి ఇచ్చేస్తావా నా ముందు విక్రమ్లా కాకుండా చక్రవర్తి గారికి తెలిసిన విక్రమ్లా ఆయన ముందుకెళ్తావా ఆనంద్ నానా జేబీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది ఇప్పుడు సియోగా సైన్ పెట్టమంటే నన్నే కంటిన్యూ అవ్వమంటున్నాడేంటి ఎవరిని ఆనంద్నా నేనే కన్విన్స్ చేయలేకపోయాను నువ్వు చెప్తే చెప్పినా నేను కొడుకునే కానీ వారసుని కాదు అంటాడు నా నిన్ను కూర్చోబెట్టాలనే ప్రపంచంలో బెస్ట్ యూనివర్సిటీకి పంపించి నీతో మాస్టర్స్ చేయిస్తున్నాడు నాకు హెల్త్ ఇష్యూ వచ్చాక నిన్ను పిలిచి సీఈఓ చేయాలనుకున్నా ఈలోగా జేపీ ప్రాబ్లం వచ్చి పడింది ఈ టైంలో నువ్వు ఫ్రంట్ లైన్ లో ఉంటే జేపీ నిన్ను ఏమైనా చేస్తాడేమో అని తన లైఫ్ రిస్క్ లో పెట్టుకుని సీఈఓగా ముందు నిలబడ్డాడు ఎందుకో తెలుసా నువ్వు సైన్ చేసే టైంకి నీ కనుచూపు మేరలో కూడా ఏ ప్రాబ్లం ఉండకూడదని రాజులా పక్కన కూర్చునే అవకాశం ఉన్నా సైనికుల్లా ముందు నిలబడేవాణ్ణి ఇంకెక్కడైనా చూడగలమా నేను చచ్చిపోవడానికి ఒక్క క్షణం నేను ఏం సాధించాను అని తిరిగి చూసుకుంటే అది వేల కోట్ల ఆస్తి కాదు వేల మంది ఉద్యోగస్తులు కాదు డాక్టరేట్లు పద్మశ్రీలు కాదు వేడు వేడు తల్లిదండ్రులు పిల్లలకి జన్మనిస్తారు కానీ దేవుడు వాళ్ళకి తల్లిదండ్రులుగా ఉండే అవకాశం ఇస్తాడు నాకు కొడుకైనందుకు నన్ను నాన్న అన్నందుకు

అంత ఓకేనా టైం పాస్ బాగా అవుతున్నట్టుంది అవును అంత పెద్ద కంపెనీకి సీవి కదా స్వామికి ఒక జాబ్ తెచ్చుకోవడానికి ఎంత టైం ఎందుకు పట్టింది ఆల్టర్నేటివ్ డేస్ వస్తాను నెలకి పది రోజులు పని చేస్తానంటే ఎవడెత్తాడు జాబు అందుకు ఏమండే మీ అమ్మాయికి మంచి సంబంధం కుదిరింది రేపు మా అబ్బాయి పెళ్లి చేసుకుని వెళ్ళిపోద్ది ఆ తర్వాత మీ పరిస్థితి ఏంటి ఏముందిరా కూతురుకి పెళ్లి చేసి పంపించేసాక పెళ్ళానికి ఒంటరిగా దొరికిపోతాం దాని చేతిలో చావడం ఇన్నాళ్ళు నువ్వు వేసిన ఎదవ ఈ రెండే పనులు నాకు ఎన్నో చంపేస్తారా ఇదే నాకు గనక కోపం వస్తే ఎంత దూరంగా అసలు ఎలా కనపడుతున్నా కొంచెం మసగ్గా కనపడుతున్నారండి ఈ మధ్య కొంచెం సైట్ వచ్చింది ముక్కలు ముక్కలుగా అమ్మగారు ఆ దాని ముక్కలు ముక్కలుగా నరిగేస్తారంట ఏ మా బ్రో ఆ నెలగంది తిస్తారు పాతికి వెళ్ళిస్తాను అంత ఇచ్చి ఎంచుకునే వాళ్ళు మిమ్మల్ని